బేబీ మూమెంట్స్ తగ్గడానికి కొన్ని కారణాలు అండ్ ఎలాంటి పరిస్థితుల్లో మనము డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలో ఈ వీడియోలో చూద్దాం. జనరల్గా హెల్తీగా ఉన్న మదర్కి అయితే మూమెంట్స్ అనేవి చాలా బాగా తెలుస్తూ ఉంటాయి అన్నమాట. ఒకవేళ అలా మూమెంట్స్ తెలియట్లేదు అంటే ఆ మదర్కి గల హెల్త్ ఇష్యూస్ని బట్టి కూడా కొన్ని మూమెంట్స్ అనేవి మదర్ కనిపెట్టలేదన్నమాట. అంటే మదర్కి మూమెంట్స్ అనేవి తెలియదన్నమాట. అలాంటి హెల్త్ ఇష్యూస్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాము. ఫస్ట్ వచ్చేసి అబ్డామినల్ ఫ్యాట్. ప్రెగ్నెంట్ మదర్కి గనక అధికంగా అబ్డామినల్ ఫ్యాట్ ఉన్నట్లయితే మదర్కి మూమెంట్స్ అనేవి తెలియడం కష్టంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పేషెంట్కి అంటే మదర్కి గనక డిఎం అంటే డయాబెటీస్ ఉన్నప్పుడు, అంటే షుగర్ ఉన్నప్పుడు లేదా హై బీపీ ఉన్నప్పుడు కూడా మూమెంట్స్ అనేవి తక్కువగా ఉంటాయి అన్నమాట. ఇంకొకటి ఉమ్మనీరు. ఉమ్మనీరు కూడా చాలా ఇంపార్టెంట్. ఉమ్మనీరు అనేది తక్కువగా ఉన్నప్పుడు మూమెంట్స్తో పాటు పెయిన్ కూడా వస్తుంది. అలాగే ఉమ్మనీరు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మనకి ప్రాబ్లమే, మూమెంట్స్ అనేవి తక్కువగా తెలుస్తాయి అన్నమాట. ఇలాంటివి ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వాలి. ఇంకొకటి యాంటీరియర్ ప్లసెంటా ఉన్నప్పుడు కూడా బేబీ అనేది మూమెంట్స్ అనేవి తక్కువగా ఉంటాయి అన్నమాట. ఇంకా బేబీ ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అంటే ఒక మదర్కి టూ అవర్స్లో కనీసం టెన్ మూమెంట్స్ కూడా లేకపోతే ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి.